హాయ్ అండి, welcome to Sekhar Ammulu vlogs. నేను మీ భార్గవి. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. మీరందరూ ఎలా ఉన్నారో తప్పకుండా కామెంట్లో అయితే చెప్పండి. మీరు ఇచ్చే లైక్, కామెంట్ నాకు చాలా సపోర్ట్ అవుతుందండి. ఈరోజు వీడియో వచ్చేసి డే ఇన్ my life అండి. ఈరోజు ఒక రోజు మొత్తంలో నేను చేసుకున్న పనులు, నేను చేసిన రెసిపీస్. ఆ రోజు ఏంటంటే ఒక చిన్న స్పెషల్ డే అనే చెప్పుకోవచ్చు. ఏంటా స్పెషల్ అంటే కృష్ణ ఫస్ట్ డే కాలేజీకి వెళ్ళిన రోజు అండి. అది కూడా నాకు స్వీట్ మెమొరీ అనే చెప్పాలి. పిల్లలకి ఏంటంటే ఎల్కేజీలో వాళ్ళు ఏ విధంగా అయితే ఫస్ట్ రోజు బిక్కు బిక్కుమని స్కూల్కి వెళ్తారో ఆ రోజు వాళ్ళ ఫేస్ మనకి నిజంగా చాలా ముద్దుగా క్యూట్గా ఉంటారు కదా. అలాగే ఇంటర్ వచ్చిన తర్వాత కూడా వాళ్ళు ఏదో పెద్ద పిల్లలు అయిపోయారు అని మనం అనుకుంటామేమో కానీ కాదండి. ఆ రోజు కూడా వాళ్ళు ఫస్ట్ డే కాలేజీకి వెళ్ళినప్పుడు వాళ్ళకు కూడా ఒక చిన్నపాటి భయము, ఒక చిన్నపాటి ఏమంటారు ఏదో మనసులో తెలియని ఇది ఉంటుంది వాళ్ళకి. ఆ యాంగ్జైటీ అనేది కాలేజీ అని అనే వరకు కొంచెం ఉంటుంది కదా పిల్లలకి. అలా నేను ఈరోజు మొత్తం ఏం జరిగింది అనేది మీతో అయితే వీడియోలో నేను షేర్ చేసుకుంటాను. తప్పకుండా వీడియో మీ అందరికీ నచ్చుతుందని అనుకుంటున్నానండి. ఫస్ట్ టైం ఎవరైనా ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేశారంటే నేను చేసే అన్ని వీడియో నోటిఫికేషన్స్ అయితే మీకు వస్తాయి. అలాగే వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరి ఎందుకు నేను ఈరోజు కాలేజీ గురించి ఈ విధంగా చెప్తున్నానంటే, నేను ఫస్ట్ డే కాలేజీకి వెళ్ళినప్పుడు ఇంటర్ నేను కూడా అలాగే ఫీల్ అయ్యానండి. నాకు కూడా చాలా యాంగ్జైటీగా అనిపించి అలా ఉండింది. అదే నేను మా పిల్లల విషయంలో కూడా వాళ్ళకి అలాగే ఉంటుంది కదా అని అయితే అనిపించింది. ఇంకా ఉదయాన్నే వాకిలైతే ఊడ్చేసి చిమ్మేసి ముగ్గైతే పెట్టేశాను. ఈలోపు పిల్లలు చూసారు కదా, లేవంగానే కాస్త చిన్నోడు మధ్య మధ్యలో అలా వస్తూ ఉంటాడు. ఇంకా తర్వాత కిచెన్లోకి అయితే వచ్చేసి పాలైతే పెట్టేసేస్తున్నాను ఫస్ట్. అవి సిమ్లో పెట్టేసి అవి కాగేలోపు నేనైతే వెళ్ళి ఫ్రెష్ అయిపోయి వచ్చేసానండి. వినాయకుడికి ఉండ్రాళ్ళు చేద్దాము, ఫస్ట్ డే కదా, పిల్లలు స్కూల్కి వెళ్ళినా కాలేజీకి వెళ్ళినా, లాస్ట్ టైం వీడియోలో చెప్పాను కదా నేను, ఏదైనా ఇంటర్వ్యూకి వెళ్తున్నా, ఉద్యోగాలకు కానీ మనం ఏదైనా పని అనుకున్నప్పుడు వెళ్తున్నా వినాయకుడికి ఈ విధంగా ఉండ్రాళ్ళు చేసి పెడితే మంచిది కదా అని చెప్పనని చెప్పా కదండి. ఇంకా అందుకే కొంచెం ఒక చిన్న గ్లాస్కి ఒక 11 ఉండ్రాళ్ళు అయ్యేలాగా ఫస్ట్ ఉండ్రాళ్ళు అయితే చేసేసాను వినాయకుడికి. చేసి దండం పెట్టుకున్నాను. ఇంకా ఆల్రెడీ కృష్ణ సంధ్యావందనం చేసుకుంటున్నాడు. ఇంకా వాడి పిల్లలు వాళ్ళ పనులు వాళ్ళు ఇంకా వాళ్ళు చేసేసుకుంటూ ఉంటారండి. ఇంకా నేనైతే పాలు కాగిపోయాయి. ఇవాళ రాగి జావ పెట్టలేదండి. ఎందుకు అంటే కంటిన్యూగా పిల్లలు రాగి జావే తాగుతూ ఉంటారు. మధ్య మధ్యలో వాళ్ళకి బోర్ కొట్టకుండా నేనే ఒక్కొక్కసారి ఈ విధంగా మారుస్తూ ఉంటాను.
బూస్ట్ ఎక్కువగా బూస్ట్గా తాగుతూ ఉంటారు. మధ్య మధ్యలో ఈ విధంగా బూస్ట్ అయితే కలిపి ఇచ్చేస్తూ ఉంటానండి. ఎందుకంటే రెగ్యులర్గా అదే తాగి తాగి వాళ్ళంతటి వాళ్ళే మాకు ఇది వద్దు అని అన్నారనుకోండి, మళ్ళీ మనం ఎంత బలవంతం పెట్టినా ఎంత వాళ్ళని బతిమలాడినా తాగరు ఒక్కొక్కసారి. ఇంక అందుకు అలా వాళ్ళకి దాని మీద ఇంట్రెస్ట్ తగ్గిపోవడం కన్నా మధ్య మధ్యలో నేనే దాన్ని చేంజ్ చేస్తూ ఉంటాను. వాళ్ళు అనకుండానే, వాళ్ళకి ఆ ఇంట్రెస్ట్ తగ్గిపోకుండానే నేనే కొంచెం చేంజ్ చేసి అప్పుడప్పుడు మధ్య మధ్యలో ఇలా పాలు కల్పిస్తూ ఉంటాను డిఫరెంట్గా. ఒక 2 రోజులు పాలు ఇచ్చాను అనుకోండి, మళ్ళీ మూడో రోజు నుంచి మళ్ళీ ఒక 10-15 రోజులు కంటిన్యూ రాగి జావ ఇచ్చినా కూడా తాగుతారు పిల్లలు. అందుకని చెప్పి ఇంకా బ్రేక్ఫాస్ట్కి పచ్చడి చేసేసాను ఆల్రెడీ, పుట్నాలు కొబ్బరి వేసేసి ఇంకా దోశ కూడా వేసి ఇచ్చేసాను, పాలు కలిపేసాను. అంటే వాడి సంధ్యావందనం అయ్యేలోపు టిఫిన్ రెడీగా పెట్టేశాను అనుకోండి, ఇంకా వాడు తినేసేసి ఇంకా రెడీ అయిపోతాడు. పైగా ఇంకా లంచ్లోకి కూరకైతే ప్రిపేర్ చేస్తున్నానండి. ముందు కొంచెం ఆయిల్ వేసుకొని 1 స్పూన్ ఆయిల్, 2 స్పూన్లు శనగపప్పు, 2 స్పూన్ల మినప్పప్పు, 1 స్పూను ధనియాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర, కారంకి సరిపోయేంతగా ఎండుమిరపకాయలు వేసి ఒకదాని తర్వాత ఒకటిగా అన్నీ వేయించేసుకుంటున్నాను. అంటే ముందు పప్పులు అనేవి వేగాలి. చివర్లో వచ్చేసి ఒక చిన్న ఒక 2 ఇంచులు అనుకోండి చింతపండు కూడా వేసాను. వేసేసి వేయించేసి దింపేశాను. తర్వాత బాండ్లీ పెట్టేసేసుకొని నూనె వేసి నూనెలోనే ఫస్ట్ పసుపు అయితే వేసేసాను. అందులో కట్ చేసిన బెండకాయ ముక్కలు అయితే వేస్తున్నానండి. నూనెలోనే పసుపు వేయడం వల్ల బెండకాయ అనేది జిగురు రాదండి. ఈ టిప్ అయితే చాలా బాగా యూజ్ అవుతుంది మనకి. చాలా మందికి బెండకాయ కూర జిగురుగా వస్తూ ఉంటుంది కదా. మీరు వీడియోలో చూసారు కదా, నేను బెండకాయని పొడవుగా కట్ చేశాను, మధ్యలోకి కట్ చేశాను. అయినా కూడా కూర అనేది ఏమాత్రం జిగురు రాకుండా ఉందండి. మీరే చూడండి ఎలా చేశాను అనేది. ఆయిల్ వేడైన తర్వాత పసుపు వేసి ఈ కట్ చేసిన బెండకాయ అయితే అందులో వేసేసాను. వేసేసి ఒకసారి బాగా కలిపేసేసి మూత పెట్టకూడదండి ఎప్పుడు. మూత పెట్టామంటే ఆవిరి నీళ్ళు అనేవి బెండకాయలో పడ్డాయంటే కంపల్సరీ జిగురు వచ్చేస్తుంది. అది వేగేలోపు ఇందాక నేను వేయించి పెట్టుకున్నాను కదా పప్పులు, అవి చల్లారిపోయాయి. అవి మిక్సీ జార్లో వేసుకొని కొంచెం కొబ్బరి అయితే వేసాను. మీరు ఇదే పప్పులు క్వాంటిటీని మీరు ఎక్కువగా వేయించేసుకొని మనం డబ్బాలో కూడా స్టోర్ చేసి పెట్టుకొని ఎప్పుడు కావాలంటే అప్పుడు మనం కూరలకి వాడుకోవచ్చండి. నేనైతే ఈ విధంగా ఫ్రెష్గానే అప్పటికప్పుడు చేసుకుంటూ ఉంటాను. ఆ పప్పులు చల్లారాక మిక్సీ జార్లో వేసి అందులో కొంచెం కొబ్బరి వేసి కొంచెం ఉప్పు కూడా వేసి గ్రైండ్ చేసి పెట్టేశాను. మీరు స్టోర్ చేసుకునేలా ఉంటే ఎండు కొబ్బరిని యూజ్ చేసుకోండి. అప్పటికప్పుడు వేసుకునేలా ఉంటే పచ్చి కొబ్బరి అయినా కూడా బాగానే ఉంటుంది. ఇంకా అది గ్రైండ్ చేసి పక్కన పెట్టేశాను. తర్వాత ఇక్కడ బెండకాయలో కొంచెం ఉప్పు వేసానండి. మూత పెట్టకుండా మాడిపోకుండా మధ్య మధ్యలో కలుపుతూ వేయించేసాను. కొంచెం ఉప్పు వేస్తే తొందరగా మగ్గిపోతాయి కదా అని చెప్పి ఉప్పు వేసాను. చూసారా, నేను ఉప్పు వేసినా కూడా ఏమాత్రం జిగురు అనేది రాలేదు బెండకాయ.
కాసేపు వేయించేసాను. ఉడికిందా లేదా అని ముక్క చెక్ చేసి ఒక్క నిమిషం అండి, ఒక్క నిమిషం అంటే ఒక్క నిమిషం మూత పెట్టాను. అంటే ఎక్కడన్నా ఒక ముక్క రెండు ముక్కలు కాస్త పచ్చిగా ఉన్నా కూడా అలా మూత పెట్టడం వల్ల సదురుకుంటుంది కూర. అందుకని చెప్పి మూత పెట్టేసి ఒక్క నిమిషం ఉంచి తీసేసాను. మళ్ళీ ఒకసారి బాగా కలిపేస్తే ఇంకా కూర రెడీ అయిపోయిందండి. ఇందాక గ్రైండ్ చేసి పెట్టుకున్న కూర పొడి ఉంది కదా, అది ఇందులో వేసేసి ఒకసారి బాగా కలిపి ఎంత క్వాంటిటీ కావాలో అంత చూసి వేసుకోవాలండి. మళ్ళీ పొడి ఎక్కువైనా కూర బాగుండదు, అలా అని పొడి తక్కువైనా కూడా బాగుండదు. కూరకి ఎంత పడుతుందో దాన్ని బట్టి ఆ పొడి అనేది జల్లేసామంటే కూర రెడీ అయిపోతుందండి. బెండకాయ పొడి కూర, పొడి పొడిలాడే బెండకాయ పొడి కూర రెడీ అయిపోయింది. చివర్లో కొంచెం కొత్తిమీర అయితే జల్లేసాను. కృష్ణకి బెండకాయ కూర అంటే చాలా ఇష్టము, అందుకు వాడికి ఇష్టమైన లంచే పెడదాము అని చెప్పనని ఈరోజు బెండకాయ కూర అయితే ప్రిపేర్ చేశాను. ఇంకా లంచ్ అయితే బాక్స్ ప్యాక్ చేసేస్తున్నాను వాడికి, అన్నం కలిపి పెట్టేస్తే తినేస్తాడు అని చెప్పనని ఇంకా లంచ్ బాక్స్ ప్యాక్ చేశాను. ఇంకా కృష్ణ కూడా సంధ్యావందనం అయిపోయిన తర్వాత గుడికి వెళ్ళేసి రమ్మని చెప్పాను వాడిని. సరే అని గుడికి అయితే బయలుదేరాడు. పువ్వులు ఉన్నాయి కదా దొడ్లో, కనకాంబరాలు మందార పూలు పూసినవన్నీ కోసుకొని అయితే వెళ్ళాడు. ఆ పువ్వులు ఇచ్చేసి గుళ్ళో దండం పెట్టుకొని వచ్చాడు. ఇంకా వాడు రాగానే వాడు వచ్చేలోపు నేను లంచ్ బాక్స్ కూడా ప్యాక్ చేసి పెట్టేశాను. ఆల్రెడీ టిఫిన్ అది రెడీగా పెట్టానుగా, ఇంకా పాలు తాగేశాడు. తాగి గుడికి వెళ్ళేసేసి వచ్చి టిఫిన్ కూడా తినేసి రెడీ అయిపోయాడు. ఇంకా పిల్లలు అత్తమ్మని బాగా గుర్తు చేసుకున్నామండి. అత్తమ్మ ఉన్నప్పుడైతే పిల్లలు ఫస్ట్ డే స్కూల్కి వెళ్ళేటప్పుడు అత్తమ్మ కాళ్ళకి నమస్కారం చేసుకొని వెళ్ళేవారు. పిల్లలకి ఇద్దరికీ అలవాటు అయిపోయింది. ఇంకా ఈరోజు ఇప్పుడు అత్తమ్మ లేరు కదా, ఇంకా దేవుడికి నమస్కారం చేసుకొని ఆ ఉండ్రాళ్ళ ప్రసాదం కాస్త నోట్లో వేసుకొని ఇంకా అత్తమ్మకి మావయ్య గారి ఫోటో దండం పెట్టుకొని అయితే వెళ్ళారు. పొద్దున్నే గుర్తు చేసుకున్నారు ఇద్దరును, బామ్మ ఉంటే ఇలా నమస్కారం చేసుకునే వాళ్ళం కదా అని చెప్పనని. ఇంకా వాడైతే కాలేజీకి బయలుదేరాడు. మా వారు కూడా వచ్చేసారు ఇంకా 8 o'clock అంతా. ఇంకా లంచ్ బాక్సు ఆల్మోస్ట్ నా వంట అయిపోయిందిలేండి, ఇక ప్యాక్ చేసి ఇచ్చాను, బయలుదేరాడు. ఫస్ట్ డే కదండి, పిల్లల్ని మనం దగ్గరుండి తీసుకెళ్ళి దింపొస్తే వాళ్ళకు కూడా కాస్త ధైర్యంగా ఉంటుంది. ఎందుకంటే నేను నా లైఫ్లో ఆ ఎక్స్పీరియన్స్ని ఫేస్ చేశాను. ఫస్ట్ డే నేను ఒక్కదాన్నే వెళ్ళాను కాలేజీకి. అబ్బా మన వాళ్ళు ఎవరైనా వస్తే బాగుండు కదా అని అనిపించింది. అక్కడ చాలామంది పేరెంట్స్ తీసుకొచ్చి వాళ్ళ పిల్లల్ని దింపి వెళ్ళారు, చూశాను నేను అవన్నీ. ఫీలింగ్ నాకు అర్థమైంది కాబట్టి నేను నా పిల్లల విషయంలో జాగ్రత్తగా ఉండాలి అని చెప్పి నేను అనుకున్నాను. సరే మొత్తం మీద అయితే పొద్దునంతా హడావిడి అయిపోయింది. ఇంకా కాఫీ అయితే తాగాను, ఫస్ట్ కాఫీ. ఇంకా మా వారు వాడిని దింపేసి వచ్చిన తర్వాత ఇంకా మేము మళ్ళీ దోశ వేసాను. ఇంకా మేమందరం కూడా బ్రేక్ఫాస్ట్ చేసేసాము. లంచ్కి ఏమో బెండకాయ కూర చేశాను కదా, చారు పెట్టేశాను. ఇంకా కూర చారుతోటి ఇంకా లంచ్ అయితే అయిపోయింది. మధ్యాహ్నం కాసేపు టీవీ చూశాను, కాసేపు ఇంకా అటు ఇటు రెస్ట్ తీసుకున్నాను, కాస్త బయటికి వెళ్ళొచ్చేది ఉంటే వెళ్ళొచ్చాను. ఇంక ఇవన్నీ అయిన తర్వాత నీళ్ళు వస్తున్నాయి. సరే బట్టలు బోల్డ్ ఉన్నాయి కదా, ఇంకా అన్ని మిషన్లో ఏమేస్తాము, మరి డైలీ వేర్ చీరలు కూడా అన్ని మిషన్లో ఏమేస్తాం, పిల్లలవి జీన్స్ ప్యాంట్లు ఇలాంటివన్నీ కూడా నేను బయటే ఉతికేస్తూ ఉంటాను. ఇంకా సరే ఆ పనన్నా చేసేసుకుందాము అని చెప్పనని ఇంకా బట్టలన్నీ నానబెట్టేసేసి సర్ఫ్లో వేసి ఇంకా అన్నీ జాడిచ్చేస్తున్నాను. తర్వాత ఇంకా అది కంప్లీట్ అయిన తర్వాత సాయంత్రము ప్రతిరోజు కూడా సంధ్య గుమ్మం ఊడ్చుకుంటామండి. సాయంత్రం గుమ్మం అయితే ఊడ్చేస్తాను. పొద్దున ఏ విధంగా అయితే మనం గుమ్మం వాకిలి ఊడ్చుకొని ముగ్గులు పెట్టుకుంటామో సాయంత్రం కూడా సంధ్య గుమ్మం ఊడ్చుకోవడం అనేది మంచి పద్ధతి అండి. అంటే వీలుని బట్టి అవకాశాన్ని బట్టి చేసుకుంటున్నారు ఇప్పుడు అందరూను. నేను ఎవరిని ఇందులో అయితే చెయ్యమని అయితే చెప్పనండి, ఎందుకంటే వర్కింగ్ ఉమెన్స్ ఉండొచ్చు, వాళ్ళకి అది కుదరకపోవచ్చు కదా. కుదిరినంత వరకు కుదిరిన వాళ్ళు చేసుకుంటే మంచిది. ఇంకా సాయంత్రం వాకిలి అయితే ఊడ్చేసి ఇంకా మొక్కలన్నిటికీ నీళ్ళు అయితే పోసేస్తున్నాను. జీవను వీడియో తీసేది, మా వీడియోగ్రాఫర్ ఉంటే మాత్రం మా బుల్లి వీడియోగ్రాఫరే తీస్తుంటాడు కదా వీడియోలు. ఇంకా వాడి నా క్రియేటివిటీ అంతా చూపిస్తాను చూడు అని చెప్పనని మొత్తం మీద పాపం వాడే వీడియో అయితే తీస్తున్నాడు అక్కడ ఇక్కడ. నాకు కొంచెం పని తప్పిందిలే, ఊరికే నేను అక్కడ స్టాండ్ పెట్టుకొని ఫోన్ ఫిక్స్ చేసుకొని ఇవన్నీ చేయకుండా హాయిగా ఏదో అయిపోతుంది, వాడు ఉన్నాడు కదా అని అయితే అనుకున్నాను. ఈలోపు మేమిద్దరం కబుర్లు చెప్పుకుంటూ వీడియో తీసుకుంటూ మొక్కలకి నీళ్లు పోస్తుంటే ఈలోపు ఆవు వచ్చి గుమ్మంలో నించుంది. సరే వచ్చింది కదా అని చెప్పి జీవన్ ఏమన్నా పెట్టు నాన్న అంటే ఇంకా ఫ్రిడ్జ్లో దోసకాయలు ఉన్నాయని చెప్పి అరటిపళ్ళు పెట్టాడు ఆల్రెడీ, అదైనా పోవట్లేదు. ఇంకా అందుకని మళ్ళీ దోసకాయలు ఉంటే అవి తీసుకొచ్చి అయితే పెడుతున్నాడు. ఇంకా అదైతే తినేసేసి వెళ్ళిపోతుంది. ఇంకా దానికి పెట్టేసి వచ్చాడు. కాసేపు భయపడ్డాడు, ఆటలాడాడు ఇంకేదో మొత్తం మీద. ఇంక తర్వాత నేను ఎప్పటి నుంచో అడుగుతున్నాను, ఒరే ఉయ్యాల దింపండర్రా, ఎన్నాళ్ళయింది దాన్ని పైన పెట్టేసేసి. ఎప్పుడండి అత్తమ్మ సంవత్సరీకాలు అప్పుడు అడ్డం ఉంది అని చెప్పనని అప్పుడు కార్యక్రమాలకి అప్పుడు తీసి దాన్ని ఆ పైన గోడ మీద పెట్టారు. అప్పటి నుంచి దాన్ని దింపనే లేదు అసలు. ఇంకా రోజు అడుగుతూ ఉన్నాను తీయండి నాన్న తీయండి అంటే మొత్తం మీద మా వాడికి నిన్న నా మీద ప్రేమ ఎక్కువైపోయి మొత్తాన్ని దింపాడు ఉయ్యాలని. అమ్మయ్య ఇంకా నా ప్లేస్ నాకు వచ్చేసింది అని అనిపించింది. ఇంకా వాడు దింపిన వెంటనే కాసేపు అయితే కూర్చొని ఊగేశాను. ఏదో అన్నాడు కూడా జీవన్, జోకేశాడు కూడా, అమ్మ ఊగేటప్పుడు ఏదో పాట పాడావు కదా,
ఉయ్యాలైన ఉయ్యాలైనా జంపాలైనా.
ఉయ్యాలైనా జంపాలైనా అని పాట పాడాడు. పాడాలిట. సరే ఈలోపు ఇంకా మా వారు కూడా గుడికి అయితే బయలుదేరారు సాయంత్రము. ఇంకా మెల్లమెల్లగా సాయంత్రం పనులు అయితే కంప్లీట్ అవుతున్నాయి. ఇంకా డిన్నర్కి ఏం చేయాలా ఏంటా అని ఆలోచిస్తున్నాను. ఇంకేముంది, దోశలే ఉన్నాయిగా, దోశ పిండి ఉందా అని అడిగారు. ఉందండి అంటే ఇంకా దోశలే వేసేసాయి అని చెప్పారు. సరే అయితే ఇంకేముంది, అది కంగారు పడేది ఏముంది, 8ంటికి స్టార్ట్ చేసుకోవచ్చులే అని అనుకున్నాను. ఇంకా ఆయన గుడికి అయితే బయలుదేరారు మా వారు. ఆయన వెళ్ళిన ఒక 5 నిమిషాలకే కృష్ణ కాలేజ్ నుంచి వచ్చేసాడు. ఏ అన్నయ్య వచ్చేసాడు ఫస్ట్ డే కాలేజ్ నుంచి అని చెప్పి ఇంకా నేను జీవన్ ఇద్దరం కాసేపు అయితే వాడిని కొంచెం సేపు ఇది చేసాము. ఎలా ఉందిరా ఫస్ట్ డే కాలేజ్ అంటే ఇంకా రాగానే ఇంకా కబుర్లు అన్నీ చెప్తున్నాడు. ఎంతసేపు అసలు ఇంకా వెళ్ళొచ్చిన మొదలు.
అమ్మ ఇలాగా అలాగా ఇలాగా అలాగా అని చెప్పి ఇంకా ఫస్ట్ ఒక్క రోజుకే నాకు ఈ అలవాటు చాలా ఉందండి. నేనైతే మా అత్తయ్య బుర్ర తినేసేదాన్ని, అత్తయ్య ఇలాగా అత్తయ్య ఇలాగా అని. నేను కాలేజీకి వెళ్ళినా జాబ్కి వెళ్ళినా వచ్చిన తర్వాత నా డే మొత్తం ఎలా గడిచిందో ముందు రాగానే చెప్పేసేయాలి. ఈ అలవాటు చాలామందికే ఉండే ఉంటుందని అయితే అనుకుంటాను నేను. అమ్మలకి రాగానే చెప్పేస్తూ ఉంటారు డే మొత్తం ఎలా గడిచింది అని చెప్పనని. నాకైతే ఉండేది, నేను అత్తయ్యకి బాగా చెప్పేదాన్ని. జాబ్కి వెళ్ళినా కాలేజీకి వెళ్ళినా పొద్దున్న నుంచి ఏం జరిగిందనే మొత్తం చెప్పేదాన్ని. నేను ఇంటి బయటికి బయలుదేరిన దగ్గర నుంచి మళ్ళీ ఇంటి లోపలికి వచ్చిన దాకా. ఇక వాడు కూడా కూర్చొని చెప్తూనే ఉన్నాడు, ఈరోజు ఇలాగా సాంస్క్రిట్ లెక్చరర్ ఇలా చెప్పారు, ఇలా జరిగింది, ఇది ఇలా జరిగింది, ఈ క్లాస్ ఇలా జరిగింది అని. ఇక వాడి ఎక్స్పీరియన్స్, ఫస్ట్ డే ఎక్స్పీరియన్స్ అంతా చెప్తున్నాడు కూర్చొని. ఇంకా వాడు చెప్పడం ఆగలేదు కానీ నా పని మాత్రం కంప్లీట్ అయిపోతుంది. సరే వాడు చెప్తూనే ఉన్నాడు, నేను వింటూ కొడుతూ ఇంకా బట్టలన్నీ మడత పెట్టేసేసుకుంటున్నాను. టీవీలో ఆల్రెడీ భక్తి టీవీ పెట్టేసుకుంటాను కదా, ఇంకా అందులో దేవుడివేవో వస్తూ ఉన్నాయి. ఇంకా పిల్లాడితో కబుర్లు చెప్పుకుంటూ వాడంత యాంగ్జైటీగా అన్నీ చెప్తున్నప్పుడు వాళ్ళని ఏమంటారు నిర్లక్ష్యం చేయకూడదండి. పిల్లలు చెప్పేది మనము వింటూ ఉండాలి. వింటూ ఉంటేనే వాళ్ళకు కూడా చెప్పాలనిపిస్తుంది. ఏదైనా రేపు వాళ్ళ సంతోషమైనా బాధ అయినా కూడా ఏదైనా మనతో షేర్ చేసుకుంటారు. ఇంకేం చెప్తావులే, ఇంకా అక్కర్లేదు చాలే అని మనము విసుక్కొనో లేకపోతే వినకుండానో పక్కకి వెళ్ళిపోయో అలా చేసామనుకోండి, పిల్లలు పెరిగే కొద్దీ కూడా వాళ్ళ మనసులో ఏదన్నా ఉన్నా అది బయట పెట్టరండి తొందరగా పేరెంట్స్ దగ్గర. నా ఉద్దేశం అయితే అది. పిల్లలకి కూడా మన దగ్గర కొంచెమన్నా ఫ్రీడమ్ ఉండేటట్టుగా ఉండాలి మనం. ఎందుకంటే వాళ్ళకి సంతోషం వచ్చినా బాధ వచ్చినా మనతోనే కదా చెప్పుకుంటారు. ఆ ఫ్రీడమ్ అనేది మన దగ్గర లేదనుకోండి, ఎవరి దగ్గర వెళ్ళి చెప్పుకుంటారు అని అనిపిస్తుంది. ఇంకా వాడి కబుర్లన్నీ పూర్తయిపోయిన తర్వాత ఇంకా డిన్నర్ చేద్దామని కిచెన్లోకి అయితే వచ్చేసాను. ఇంకా డిన్నర్కి వచ్చేసి ఆల్రెడీ దోశలు వేయమన్నారు కదా, సరే వేద్దాము అని మళ్ళీ దాంట్లోకి పొద్దున్న చట్నీ చేశాను కానీ అది అయిపోయింది. ఇక మళ్ళీ ఇప్పుడు చట్నీ చేయాలి. సరే చాలా రోజులు అయింది మా కడప కారం దోశలు వేసుకొని, ఈ మధ్యకాలంలో అసలు వేయలేదు నేను. సరే ఇవాళ వేసేద్దాంలే అయిపోతుంది, పిల్లలు కూడా చాలా రోజులు అయింది కదా చక్కగా ఎంజాయ్ చేస్తూ తింటారు అని చెప్పనని జీవన్ కూడా నేను హెల్ప్ చేస్తానమ్మా అని అంటాడు ఎప్పుడు కూడా. ఇంకా ముందు పప్పుల పొడికి అయితే పప్పుల పొడికి పప్పులు, వెల్లుల్లిపాయలు, కారం, ఎండుమిరపకాయలు, ఉప్పు వేసి గ్రైండ్ చేస్తాను. కారం కూడా గ్రైండ్ చేసేసాను. ఇంకా కూర చేస్తున్నానండి. నూనెలోనే జీలకర్ర వేసేసి ఆవాలు, జీలకర్ర, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకు వేయించేసుకున్నాను. ఆల్రెడీ కారం రెడీగా ఉంది, పప్పుల పొడి కూడా రెడీగా ఉంది. ఉల్లిపాయ కారంలో ఏమో ఒక టమాటా, ఉల్లిపాయలు, కారము ఉప్పు వేసి గ్రైండ్ చేశాను. దీపారాధన వచ్చేసి కృష్ణ ఇంకా కాలేజీకి వెళ్ళొచ్చాడు కదా, వాడు స్నానం చేశాడు. నేను ఆ బట్టలన్నీ పిండాను కదా అని చెప్పనని ఇంకా నేను దీపారాధన నేను చేయలేదు, వాడికి చెప్తే వాడే చేసేసాడు సాయంత్రం దీపారాధన కృష్ణ. ఇంకా నేనైతే దోశలు వేసేస్తున్నాను. ఇందాక బట్టలు మడత పెడుతున్నప్పుడే వచ్చి మధ్యలో కుక్కర్ అయితే పెట్టాను, ఆలుగడ్డ ఉడకబెట్టేశాను. ఇంకా అవి కూడా ఈ ఉల్లిపాయ వేగిన తర్వాత ఉప్పు పసుపు వేసేసి ఆ ఉడకబెట్టిన ఆలుగడ్డలు వేసి కూర అయితే చేసేసానండి. చేసి ఇంకా దోశలు వేసేసి కడప ఉల్లికారం దోశలు అయితే వేస్తున్నాను. మా ఇంట్లో అందరికీ ఫేవరెట్, నాకు జీవన్కి మరీను. ఇంకా దోశలు అయితే కంప్లీట్గా ఇంకా వేసి వాళ్ళకి ఒకళ్ళ తర్వాత ఒకళ్ళకైతే ఇచ్చేస్తున్నానండి. ఈ విధంగా కారం దోశలు మీలో ఎవరికైనా ఇష్టమా అండి? మా పిల్లలకి మాకు ఫేవరెట్ అండి అసలు. ఇంకా డిన్నర్ అయితే కంప్లీట్ అయిపోతుంది. ఇంకా పిల్లలైతే వాడి కబుర్లు మాత్రం ఇంకా ఆగలేదు. వాళ్ళ నాన్న వచ్చిన తర్వాత కూర్చొని వాళ్ళ నాన్నకు అన్ని కబుర్లన్నీ చెప్తున్నాడు కృష్ణ. ఇంకా ఇద్దరు ఇంకా మాట్లాడుకుంటున్నారు వాళ్ళు. ఇంక ఇది ఇవాళకి అవ్వదులే అని చెప్పారని ఇంకా నేనైతే డిన్నర్ ప్రిపేర్ చేసేస్తున్నాను. ఇంకా పప్పుల పొడి ఫస్ట్ కారం రాసేసి దోశ వేసాక పప్పుల పొడి చల్లేసేసి అందులో ఆలుగడ్డ పెట్టి ఇచ్చేస్తే ఇంక ఎలాంటి చట్నీ అవసరం లేదు మాకైతే. ఇంక ఈ విధంగా ఈ కూరతోటి ఆ కారంతో, అంటే ఎర్రకారంలోనే కొంచెం కారం ఎక్కువ వేస్తానండి కాబట్టి దోశ కారకారంగా ఉంటుంది, ఈ ఆలుగడ్డ కూర కూడా ఉంటుంది కదా, ఇంకా చట్నీ ఏం అవసరం లేకుండా దోశ అయితే తినేసాము. ఇదేనండి ఇవాళ వీడియో, నా డే మొత్తం ఇవాళ. ఇంకా ఈ దోశల సెక్షన్ అయిన తర్వాత స్టవ్ కూడా క్లీన్ చేసేసుకొని కిచెన్లో పని కూడా కంప్లీట్ చేసేసుకోవాలి, అది కూడా చేసేసుకున్నాను నేను. ఈ రకంగా నా రోజైతే ఇలా గడిచిందండి. ఎలా ఉందంటారు వీడియో? మీకు నచ్చినట్లయితే తప్పకుండా కామెంట్ చేయండి, అలాగే లైక్ చేయండి వీడియోని. ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు వీడియో అయితే ఇదేనండి. నా డే మొత్తం ఎలా గడిచింది అనేది మీతో అయితే షేర్ చేసుకున్నాను. రేపు మళ్ళీ ఇంకో వీడియోతో అయితే మీ ముందుకు వస్తాను. Thank you for watching friends. Bye bye.